అదిగోండి చేపలు అయితే తీసుకొచ్చి శుభ్రం చేస్తున్నారు. ఇద్దరు కలిసి శుభ్రం చేస్తున్నారు. ఏందన్న ఎడ చేస్తున్నావు దాన్ని?
ఏమంది మేలే కదా.
అట్లా తీసేది
అది బాగా బాగా తెస్తాడు.
నేను కూడా తీస్తా.
తీసినారు కానీ చెంచులండి తేప.
చెంచాలు లేవు ఇంట్లో.
మేము ఎంత దాచి పెడతాయో.
రేతుల్లో చేపలు చూడండి ఎన్ని చేపలు పడ్డాయో. అయ్యేమో జల్లలు, ఈ గొరకలు, అయ్యేమో తెల్ల చేపలు.
పెద్ద గొరకలు ఒక పక్కనే, అది ఒకటి అదొకటి చిన్న గొరకలు ఒక పక్కనే.
గొరకలు చూడండి ఒక్కొక్కటి అర కేజీ మాత్రం పడ్డాయి. ఈ గాలాలకు పడమంటే చచ్చిపోరు కొట్టి అసలు గాలాలకే పడవు. ఉండి ఉండి చేత నొరికిద్ది అసలు ఎంతసేపు పట్టిద్ది.
ఈ తెల్ల చేపలు
అక్కడ బండి తాళం కానీ మంచిగా తెచ్చిపెట్టాను,
నా కాదు.
మర్చిపోయా.
మొత్తం మూడు రకాల చేపలు.
చాలా వచ్చినాయి మూడు రకాలు దాంట్లో.
కానట్లే. అవి గొరకలు, తెల్ల చేపలు, అయ్యేమో జల్లలు.
ముందు అది చెప్పు, అది చెప్పు, రెండు చెప్పు,
ఈ ఏమో జల్లలు,
అరే
రెండు చెప్పు.
అయ్యేమో తెల్ల చేపలు, ఇవేమో గొరకలు. మూడు రకాల చేపలు అయితే పడ్డాయి ప్రస్తుతానికి ఇప్పుడు. అసలు ఇంతకా చూపిద్దాం అనుకున్నా కానీ సెల్ ఒకటే ఉండేసరికి చూపించలేకపోయాను.
ఇవన్నీ అయ్యా
లైట్ కూడా సెల్తోనే బట్టి మేము చిత్రంగా అయితే.
మా ఇది గొరక కాదు మా, అది
లేదు, ఇదే గురకేరు. ఇదే
గొరకే తెల్ల గొరక.
అది ఏంది అట్లా ఉంది.
గురకలో రెండు రకాలు ఉన్నాయి,
తెల్ల గొరక నల్ల గొరక,
ఆడుకోకుండా ఏరా పొద్దు పోతుంది, ఎప్పుడు చేయాలి మళ్ళా.
తెల్ల మనుషులు నల్ల మనుషులు సామ మనుషులు.
ఇగో ఈ మూడు ఒకటి, అదే ఈ మూడు మూడు భాగాలకి, తర్వాత ఆ చిన్న మూడు ముక్కలకి చదువుతా ఆటో వచ్చింది.
మూడు భాగాలు. చెప్పు, జాగ్రత్త చెప్పు.
ఒకటి మూడు పెద్దవి అన్నాయి సమానంగా, రెండు చిన్న, ఇదిగో
లేవమ్మా,
ఇది
పెద్దది, మళ్ళీ మూడు చిన్న చిన్న చేపలే, మూడు చిన్న చిన్న చేపలు
ఏది చెప్పు.
ఇదొకటేమో దానికి మధ్యలో దానికి ఇది, ఇదేమో అది అదొకటి ఇదొకటి, ఆ చివరి ఈ చివరి.
ఏది ఇదే
సమానం చూసి ఎట్టండి. మూడు సమానమేరా.
ఏట్లెక్క
అయితే దీన్ని ఆ షాప్కి దానికి
ఏది పెద్ద చేప అయిందో ఆ పెద్ద చేప కొద్ది చిన్నది.
తగ్గింది.
చేపల పంపకాలు జరుగుతుంది చూడండి.
ఎవరు తింటే పోయి.
మూడి
ఒకళ్ళ ముక్క తగ్గకూడదు, ఒకళ్ళ ముక్క ఎక్కువ రాకూడదు, సమానం గుర్తే మంచిది. రేపు రోజున మాట రాకుండా అంతేకానా.
ఏ ఆస్తి పంపకాయి
ఆస్తి పంపకం ఏదైనా
సాయిది ఒకటి ఉంది, అరే కొట్టేదా?
పెట్టు.
అది. ఇంకా ఈ మూడు కొరకలు మూడు ఒకటికి సరిపోతాయి. ఒకటి రెండు మూడు. అది ఈ తెల్ల చేపల్లో పెద్ద చేపలు మూడుది.
తెల్ల ఈ మూడే నట్టుకుంటా కంది.
మధ్యలోది మధ్యలో పెద్ద అయింది.
ఈ మూడే ఒకలాగే. ఈ మూడు
అరే ఏం కాదు ఏరా ఆ మూడే
అది మూడు ఒకటి ఒకదానికి
ఒకటే.
రెండు మూడు.
ఈ మూడు ఒకటే కదా.
ఆ మూడు ఒకటి
దీనికి సొరబెడింది.
దేనికైతే రెండు వేసావు, దేనికి ఇందాక రెండు వేసిన దానికేమో పెద్ద వేయకుండా చిన్నది వేసి దేని కుప్ప తక్కువ ఉంది ఆ పెద్ద చేప దానికి సరిపోయిద్ది.
దేనికి తక్కువ ఉంది చూడు.
ఈ దరి దానికి ఈ దరి దానికి రా
చూడరా నువ్వు చూడరా. ఏ అదే పెద్ద అది.
అదొకటే. ఈ రెండు ఏం చేస్తారు?
తీసుకో, ఒకటి వేసుకో.
ఒకటి తీసుకుపోలే, వీళ్ళిద్దరి మీద ఒకటి చాలులే.
ఒకటి అది ఒకటి అదొకటి.
ఇది ఇదేం
తీసుకో.
ఏ కవర్ ఒకటి తేపో, కవర్ ఒకటి.
కాదు ఉంచు మనకి, దీన్ని తీసి
నట్టు వేసుకో ఆడదాన్ని, నీ రేపు చేసుకో ఆడదాన్ని.
కవర్ లేక కాదు, ఆడన్నీ పాములు వస్తున్నాయి ఇంట్లో వేసింది.
అరే ఆడదేరా సన్న లావుగుండేది, మగదరా నా సన్నగుండేది.
అది అదేం తెల్ల దాని స్కిన్ దివా
అదే ఇది తీసుకుంది ఒకటి విడివిడిగా ఉండు మధ్య. అయ్యో ఒకటి
తెల్ల చేపలు అవి నేను ఉండేది
ఎవరో ఒకరు
మా అమ్మ ఉందిలే కొద్దిగా కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఫ్రై చేసుకున్నాను.
అవి ఫ్రిడ్జ్లో పెట్టు. వీటిని పులిసి
మరి అయ్యా అల్లదరి
దాన్ని ఫ్రై చేసుకుందాం. సగం కండ మీ అన్న.
కండే ఇజ్జుగు ఎందుకు జిజ్జుగా కండాలు?
ఏది మీద కండ ఏడొచ్చింది కండది?
ఇది దాని మధ్యలో ఒకటి ఉండిద్ది.
దేని మధ్య దేని మధ్యలో?
ఏడ దీనికి మధ్యలో ఒకటి ఉండేది, ఈనాలి దాన్ని తీయాలి.
ఏ చేపలు నీకు తెలుసా బాగా? ఏం రకాలు
ఇది మధ్యలో ఇప్పుడు చూడు కోసం ఎంత పెద్ద వచ్చిందా. అవి తోలు రెక్కలు.
మీ బాతోళ్ళు? అబ్బో నేను చేస్తున్నారా? కమ్మ రెక్కలు తీసాడేరా గీకుతుడుగా బాగున్నా నీకెందుకు?
అది ఎక్కడికి వచ్చి?
అట్ట కోసి నేను చూడండి ఎట్ట కూర్చున్నాను, ముసుగేసుకొని కూర్చున్నా. వీళ్ళు తోలు వస్తూ ఉంటే పీకి నువ్వుగా రెండు సైడ్లు ఉండిద్దా? అది తింటే ఏమైద్ది?
అది తీసి తినాలంటారు.
పరీక్ష పెట్టి లాస్ట్లో చూడొచ్చులే దాన్ని. ముందు ఇక అయితే ఎంతసేపు అది.
చూడు, రెడీ వస్తాను.
పోతున్నా ఇప్పుడు.
ఓ వలవ కట్ట చేదర తెంగిద్ది.
వలటం కదా.
సరేనండి, ఇంకా బావోళ్ళు అయితే ఫిష్ తెచ్చారనమాట. పట్టుకొచ్చి ఇప్పుడు దాకా చూసారు కదా, వాటికి వచ్చేసి సాల్ట్, పసుపు, కారం అయితే బాగా అయితే అప్లై చేస్తున్నాడు అనమాట. బాగా గంటితో బాగా అయితే కలబెట్టేసుకుంటున్నాడు. చూసారా? ఇవన్నీ పులుసేనా? ఫ్రై చేయొచ్చు కాబట్టి నాకు, నేను పులుసు తిన్నాను.
నువ్వు కూడా తింటావమ్మా?
ఇదిగోండి అలా తినొచ్చు అంట, నేను తినొచ్చు అంట. ఇంక ఇలా అయితే మొత్తం అయితే కలిపి పెట్టేసుకోవాలా. అలా కారం కూర వస్తుంది.
అందులో తాపల్లో పెట్టి
కొన్ని
సరేనండి, ఇంక చేపల పులుసుకి అయితే బాగా అయితే అయితే ముందైతే కొంచెం ఆయిల్ వేసుకుందాం, తగినంత ఆయిల్ అయితే బాగా చేస్తున్నాడు.
ఎట్టి మీద ఎట్టి పడ్డావురా అంటున్నాడు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమే,
ఎందుకంటే బుట్టలు తెచ్చినందుకు పార్టీ అనమాట. చేపల పులుసు చేస్తున్నాం ఇప్పుడు పట్టుకొచ్చి మా అన్నయ్య కోసం.
అది రేపు పొద్దునే పోతాయి మళ్ళీ.
అన్నయ్య అన్నయ్య మన
పోయినందుకు బాధతో నాకు ఏ వాడు తీసుకొస్తాడు మళ్ళీ.
అన్నయ్య అయితే బాగా పడతాడు గ్యాండరింగా.
నవ్వు ఊరుకో.
గ్యాండరింగ్ గ్యాండరింగా
అవి పైన బుజ్జ నీకు అన్నయ్య.
తిన్నావా చేపలు? పందెం మీద తిన్నావా?
పెట్టుకున్నావా?
అమ్మో, నువ్వు చేపలు కావు, అది ముళ్ళు అన్నానికి.
జీలకర్ర ఉన్నాయా? జీలకర్ర
ఇంకా ఆయిల్ అయితే వేసిన తర్వాత ఇంక మసాలా వేసుకోవాలి. ఇంక దాంట్లో మేము ఏం వేసుకున్నామంటే అల్లం, చిన్నులపాయ, కొబ్బరి, అలానే పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకోటి ఏంది అలా ఇంకా మొత్తం అయితే వేసుకున్నాం అనమాట.
అంతే.
ఇంకా ఇది బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేయాలి వీటన్నిటిని అయితే.
అలా ఏది గుద్దాడా చేపలు?
ఇప్పుడు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంకా పొద్దున్న తింటే ఇంకా చాలా
ఆ ఫ్యాన్ పెట్టి ఫ్యాను
చేపలు నేను
బాగుండిద్దండి.
ఏమన్నా ఫ్యాన్ ఎంత పెడతామా?
ఈ విధంగా అయితే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా బ్రౌన్ కలర్ అయితే ఫ్రై చేసుకోవాలా. మా ఆయన చేస్తుంటే మా అన్న ఏమో కూర్చున్నాడు. నువ్వు చేయవా?
లే
ఏమోలే.
రామయ్య,
ముందైతే కొంచెం సాంబార్ వేసుకోవాలా. సాంబార్ కొంచెం వేసుకున్నామండి, ఎందుకంటే ఎక్కువగాను వచ్చింది, తక్కువ వేసుకున్నాం. అలానే కొంచెం కారం కూడా వేసుకుందాం, టేస్ట్కి సరిపడంత కారం. ఇంక మొత్తం అయితే వేసుకొని బాగా కలిపి వేసుకోవాలండి. నేనైతే ఇంక పులుసుకి చింతపండు అయితే నానేసాను అనమాట, అది బిసకాల అంత.
నాకెవరైనా పడతారు, నువ్వే కాదు, మేము కూడా బట్టలు.
ఇంక ఇప్పుడైతే పులుసు వేసుకుందామండి.
మొత్తం పులుసు పోసుకొని దీంట్లో మళ్ళీ వాటర్ పోసుకుందాం.
పెట్టు పెట్టు దాడి చేసాడు. అది అట్టేసిన
చాలు.
ఇప్పుడు రావాలా ప్రాంక్ వీడియో.
అట్టగడిగిన కూరలు ఇరిగిపోతాయి అక్కయ్య, నాకు చెప్పబాకక్కయ్య నువ్వు.
ఆగుతున్నా వీడియో తీసినప్పుడు ఆ పక్క లేదు, పెద్దం లేదు. ఇట్లా పులుసు అయితే చాలా లేకపోతే ఇంకా పోసేదా?
చాలు,
ఎంత
ఏడమే.
మూత ఇంకా సరిపోయింది.
సరేనండి, ఇంక చేపలు అయితే బాగా మరుగుతుంటే మా అన్నయ్య వచ్చేసి అయితే గ్యాస్ ఆపాడు అనమాట, మేము లేవని చెప్పి. అప్పుడే బాగా స్నానం చేయడానికి వెళ్ళాడు. ఇంకా అందుకని చెప్పి ముక్కలు ఎవరు వేయలే. ఇంక ఇప్పుడు వేసి గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుందాం.
ఇదేం కదండి.
సరేనండి, ఇంకా పులుసు అయితే తెల్లింది కదా. ఇంక నేను స్నానం చేసిన అయితే ఇంకా రెండేళ్ళతో అయితే పట్టుకొని అయితే ఇంకా ఫిష్ ఉంది కదా, తెల్ల చేపను ఇదేంటి కొరమీన్ చేప ఏదో అంటారు. ఇంకా రెండు అయితే ఇంకా పులుసులు అయితే ఇంకా వేస్తున్నానండి. ఇంక మా అన్నయ్య బాగా మరిగేటప్పుడు గ్యాస్ ఆపాడనమాట. ఇంక అందుకని చెప్పేసి అయితే తర్వాత నేను వచ్చి అయితే వేస్తున్నాను అనమాట. పైగండి ఇంకా అలా వన్ బై వన్ అయితే ఇంక చేపల పులుసులో ముక్కలు అయితే వేసేసుకోవాలి మొత్తం అయితే. ఇంకా చేపల పులుసు ఎందుకంటే ఇంక బావ అయితే ఇంక ఇంటికాడ ఖాళీగా ఏం చేస్తాము, బా విజయ్ వెళ్ళి చేపలు పట్టుకొద్దామని చెప్పేసి అయితే వెళ్ళారండి. ఇంకే రెండు రోజులు రేపు వెళ్ళిపోతున్నాం కదా మేము, ఇంకేమైంది నైట్ చేపల పులుసు తిందామని చెప్పేసి అయితే ఇంకా బావ బామ్మర్దులు ఇద్దరు కలిసి అయితే ఇంకా చేపలకి అయితే వెళ్ళారనమాట. నేనేమో ఇంక ఫ్రై చేసుకుందామని అయితే ఇంక రెండు అయితే పక్కన పెట్టేసుకున్నాను అనమాట చేపలు అయితే. ఇంకా అట్లా వన్ బై వన్ అయితే వేస్తా ఉన్నాను తెప్పల్లో అయితే. చూద్దాం ఎలా ఉంటాయి అనేది. లాస్ట్లో కారం నీళ్ళు అవన్నీ అని చెప్పేసి అయితే మొత్తం అయితే పులుసులో మునిగేటట్టుగా అయితే ఇంకా అది వేసుకోవాలండి. గెంటితో తిప్పు అయితే తిప్పేసి బావ అయితే మసిగుడ్డ అయితే తీసుకొని తిప్పని చెబుతా ఉన్నాడు. బావ ఇంకా ముక్కలు పైకొని అని చెప్పి ఇంక నేనైతే వాటిలో కొంచెం వాటర్ అయితే వేసానండి. అలాగైతే ఇంకా పులుసు రెడీ అయిన తర్వాత చూపిస్తా.